ఏంటి మరి ఈ రోజు అయితే అఘోరి అరెస్ట్ అయింది. ఎప్పటి నుంచో శ్రీనివాస్ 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 అని చెప్పి వెనకాల పడ్డారు. ఫైనల్ గా మీరే దగ్గరుండి అరెస్ట్ చేయించినట్టుంది. మీ ఆ మొహంలో ఆనందం, ఏమంటారు మీరు?
So first of all media వాళ్ళకి, అలాగే పోలీసు వాళ్ళకి, శివరుద్ర గారికి, అలాగే అందరూ సపోర్ట్ గా ఉన్నారు కాబట్టి మేము ఈ పోరాటం ముందుకు తీసుకెళ్ళాము తీసుకెళ్ళాము. సో తప్పకుండా తప్పు చేసిన వాడికి ఎవరైనా కానీ తప్పకుండా శిక్ష పడుతుంది అనేది నిరూపించామన్నమాట మేము.
మరి ఏంటి అసలు అఘోరి అసలు అది కాదే కాదు, దొంగ అఘోరి అని కూడా మీరు చెప్పుకొచ్చారు కదా.
సో అది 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 వే టాపిక్. సో అప్పటి నుంచి మాట్లాడి మేము ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు ఈ టాపిక్. సో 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 ఇప్పుడే కోర్టుకి అయితే తీసుకెళ్లారు, ఇంకా అక్కడ జడ్జిమెంట్ రావాలి.
ఓకే, మరి ఏం జరుగుతుందని మీరు అనుకుంటున్నారు? అఘోరిని అయితే తీసుకురావడం జరిగింది.
జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఇంకా మాట్లాడాలి.
అంటే ఏడు సంవత్సరాల శిక్ష పడుతుందని అయితే చెప్పడం
ఏడు సంవత్సరాలు కాదు, ఇరవై సంవత్సరాలు పడాలి, జీవిత ఖైదు పడాలి శిక్ష.
ఇప్పుడు ఇంకొకటి, ఆయన వెనకాల పొలిటికల్ లీడర్స్ ఉన్నారన్నారు కదా, శిక్ష పడినా వెంటనే బయటకు తీసుకొస్తారు
సో అది పొలిటికల్ లీడర్ ఉన్నారా లేదా నాకైతే తెలీదు, కానీ త్వరలో కానీ ఆ కొంచెం డిస్కషన్ జరిగిన తర్వాత తప్పకుండా ఎంక్వైరీ అయితే చెప్ వస్తుంది.
తీసుకొస్తారు
దాన్ని బట్టి మనం జడ్జిగా మనం దాన్ని బట్టి మాట్లాడాలన్నమాట. యా
ఓకే, ఇప్పుడు if in case వర్షిణిని ఒక లైవ్ వచ్చింది, అరెస్ట్ చేస్తుంటే కోర్టుకు తీసుకెళ్తుంటే ఆ నా వర్షిణి నాతోనే ఉంటది మా ఆవిడ అని చెప్తున్నాడు.
వాడికి ఎంత కొట్టినా ఎంత తిట్టినా వానికి సిగ్గు శరం అనేది లేదు. సో ఒక తండ్రిగా
వాడికి వాడు బాగా అట్టయితమ్మా, నేను తండ్రిగా నేను ఇచ్చాను, కాళ్ళు కాళ్ళు అడిగాను వాడికి.
లేదు లేదు,
లేదు.
వాడు బాగా అట్టయిద్ది అది.
వాళ్ళే దొంగ పెళ్లి చేసుకున్నారు.
సో వాళ్ళ తండ్రి ఎంత బాధపడుతున్నారు.
అవును,
సో ఒక తండ్రికి న్యాయం చేయాలి.
వాడు వాడికి ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు చేసి కదమ్మా, జీతం ఐదు పడితే బాగుంటుంది. ఎందుకంటే మళ్ళీ ఏడు ఏడు సంవత్సరాలు బయటకు వస్తాడు అంటే నాకు బాగాలేమ్మా.
అయినా కానీ జైలుకి పోతున్నా కూడా అంత ధైర్యంగా ఎలా చెప్పిండు, వర్షిని నాతోనే ఉంటది, తను నా పెళ్ళాము, మేము పెళ్లి చేసుకున్నామని అంత ధైర్యంగా చెప్పడానికి గల కారణం ఏమై ఉండొచ్చు?
వాడు ఎదురు పడితే నేను కొడతానమ్మా. ఆల్రెడీ ఒకసారి కొట్టాను, ఇక్కడ దెబ్బ ఉండిద్ది చూడండి మీరు వాడికి బ్లడ్.
కొట్టారా?
మీరు కొట్టారా?
ఎందుకని ఎందుకని ఏ సందర్భంలో కొట్టాల్సి వచ్చింది?
అక్కడ పుస్తకాలు ఇచ్చి నా కూతురు కట్టడానికి మా మా ఇంటి దగ్గర వచ్చినప్పుడు నేను కొట్టాను, నామరాయి మొక్క వేసుకుని
మీరే కొట్టారు.
నేను కొట్టా. ఇంత లెక్క మస్తుగా ఉంది చూడండి అమ్మా, బ్లడ్ కాకపోతే నా లుంగి క్లాత్ చించేసి కట్టారు అప్పుడు కట్టి.
ఇప్పుడు ఓవరాల్ గా మీ పాప మీ దగ్గరకు వస్తుంది అనుకుంటున్నారా?
ఒకవేళ వచ్చినా ఉంటదని మీరు అనుకుంటున్నారా?
రావాలరా, నువ్వు రాకపోతే నా తల్లి పోర పో పోరాడారు మరి ఇల్లు
నేనున్నాను, మేము పోరాడి వర్షిణిని వీళ్ళ దగ్గర చేర్చే బాధ్యత మాది, మేము హామీ ఇస్తున్నాం.
ఇల్లు
అంటే వర్షిని ఉండేలా కనిపించట్లేదు కదా, ఎందుకంటే గతంలో కూడా గుజరాత్ నుంచి తీసుకొచ్చినా కూడా వర్షిని వెళ్ళిపోయింది వెంటనే
ఉండిద్దిరా.
ఆ
అఘోరి దగ్గరికి. మరి ఈ రోజు తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత కూడా అఘోరి అంటే అఘోరితో మళ్ళీ వెళ్ళిపోతుందేమో కదా ఒకవేళ అఘోరి బయటకు వస్తే.
వెళ్ళి ఎలా వెళ్ళిపోతుంది? వెళ్ళిపోదు, ఎందుకంటే వాడు వాడు జైల్లో ఉన్నాడు కదా.
వాడు జైల్లో ఉన్నాడు ఎక్కడంటాడమ్మా.
ఒక్కసారి ఊహించుకో శ్రీనివాసు, నన్ను నా పోలీసు నా షిగ కూడా కల్లాడించలేదు నన్ను. ఈరోజు నీ షిగ కాదు, నీ ఊపిన కల్లాడిస్తారు. అర్థమైందా? చట్టంతో పెట్టుకున్నావు, ఆ న్యాయంతో పెట్టుకున్నావు, కానీ ఈ రోజు నీకైతే కానీ తప్పకుండా శిక్ష పడే రోజు వచ్చింది. శిక్ష పడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
ఇంకా బాధితులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు, ఇంకా ఎలాంటి జరుగుతుంది?
తల్లి బాగా పోరాడారమ్మా, వీళ్ళందరికీ ధన్యవాదాలమ్మా. నాకు పోలీసులు బాగా పోరాడారు, మా అమ్మాయి మాధురి కానీ, అమ్మాయి సంజయ్ సంజయ్ గారు కానీ, భ్రమరాంబిక గారు కానీ.
Okay okay.
తేడా అనిపిస్తుంది.
సో ఆల్ రైట్, మొత్తానికి అఘోరిని అరెస్ట్ చేయించారు. సో నెక్స్ట్ ఏం జరగబోతుంది అనుకుంటున్నారు?
నెక్స్ట్ ఏదనుకున్నా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈ రోజు వారికి మేము ఎంతైతే కొట్లాడమో దానికి ఎవరెవరైతే సపోర్ట్ ఇచ్చారో నిజంగా వాళ్ళకి పాదాభివందనం. కానీ ఇలాంటి వాళ్ళని ఎంతైతే అన్యాయం చేసిన వాళ్ళని అయితే మనం శిక్షిస్తున్నామో, ఇలాంటి వాళ్ళు మళ్ళీ ఒకరు పుట్టాలంటే కూడా ప్రతి నా ఒక కొడుకు చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, ఇలాంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి శిక్ష చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. కానీ ఈ సనాతన ధర్మం అని చెప్పేసి ఈ రోజు వచ్చిన అఘోరి డూప్ అంది వెళ్ళిపోయింది. ఇన్ని రోజులు మేము పడ్డ కష్టానికి ఒక విలువ అనేది మాకు వచ్చి స్టార్టింగ్ నుంచి కొట్టాలని దేవుడు మాకు ఈ రోజు మంచి ఒక దయ తలిపించి ఆ రోజు మనం ఒక ఫెస్టివల్ గా చేసాం.
అసలు ఆయనకు మంత్రాలు వస్తాయి మంత్రాలు వస్తాయండి
లేదు నా నేను అప్పటి చెప్పాను చెల్లి, అసలు వాడు డూపు
ఏమి లేదండి.
మరి వాడు డూపు గాని ఇప్పుడు ఈ పిల్ల ఎవరైతే వర్షిని ఉందో ఆ పిల్లకు వశీకరణం చేయడం వల్లే పోయిందంటారు. వాడికి మంత్రాలు రాదు.
లేదు లేదు లేదండి,
కాదు కాదు కాదు,
ఆ పిల్ల ఎందుకు పోయింది? ఆ పిల్ల ఎందుకు పోయింది?
లేదు.
ఓన్లీ మనీ ఆశకి వెళ్ళిపోయిందని చెప్పొచ్చు. ఎందుకంటే మనీ
అంటే వాళ్ళ మదర్ ఏమంటుందనంటే ఏదో మందు పెట్టిండు అని చెప్పి కూడా వాళ్ళ అమ్మ చెప్తుంది.
సారీ సారీ స్టార్టింగ్ నుంచి అమ్మాయికి ఫేమ్ అంటే ఒక ఇష్టంగా ఉంది.
ఓకే.
అవును, అమ్మాయి రీల్స్ కూడా వైరల్ అవుతున్నాయి ఇప్పుడు.
అలాంటి అలాంటి ఫేమ్ ఉన్న వ్యక్తి అలాంటి చేయడానికి ఒక ఫేమ్ కావాలంటే ఎవరైనా దేనికైనా దిగరాజ్యానికి చూసుకుంటారు. కానీ ఆ పిల్ల అట్లా పోయిందని ఇంకా లేదు
అవసరమైతే ప్రాణం తీసుకోవడానికైనా సరే ఈ రోజుల్లో వెనకాడట్లేదు ఫేమ్ అవుతామని.
ఇప్పుడు ఆయన అరెస్ట్ అయిపోయిన తర్వాత ఈమెను ఇంటికి తీసుకొచ్చేస్తే ఏమైనా ఆత్మహత్య లాంటిది చేసుకోవచ్చు అంటారు ఏమన్నా?
లేదు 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 ఫస్ట్ వీడిని ఉరి తీయాలి. ఫస్ట్ ఇలాంటి ఆడపిల్లలకు అన్యాయం చేసినందుకు ఉరి తీయాలి. ఈ ధర్మాలని అధినేతంగా పెట్టుకొని వాడు ఈ రోజు అయితే ధర్మాలని అన్యాయం ఏదైతే చేశాడో దానికి మేము చాలా బాధపడతాం. ఎందుకంటే ఒక ట్రాన్స్జెండర్స్ అయి మేము ఎంత అయితే బాధ అనుభవిస్తామో, ఒక ఆడపిల్ల బయటకు పోవాలంటే కూడా వాళ్ళ అమ్మ నాన్న అంత బాధపడతారు. ఎందుకంటే మా బతుకులు హీనమైపోయినాయి. ఒక ఆడపిల్ల బతికి ఏడ హీనమైపోతాను కొట్లాడే దానివల్ల ఇవాళ ఆడపిల్లలు చిన్న చూపు చేసి ఆడుకున్న నా కొడుకుని బరాబర్గా చెప్తున్నాను, నా కొడుకుని కొట్టి మరీ మాట్లాడాలి. ఈ రోజు చెప్పుతో కొట్టి మరీ మాట్లాడతాం. ఈ రోజు నుంచి ఎవడెవడైతే వానికి సపోర్టబుల్ గా ఉన్నాడో ఆ నా కొడుకులకు చెప్తున్నాను, గుర్తు పెట్టుకోండి. ఖబర్దార్, అరే శ్రీనివాస్ నా కొడకరే గుర్తు పెట్టుకో, నువ్వేమైతే చేయలేమన్నావో ప్రతి ఒక్కరు ఒకటే ఇవాళ చేసాం నా కొడక, చూసుకో, న్యాయమే గెలుస్తున్న దేవుడు కూడా ఈ రోజు ఇది తెలపడం జరిగింది. కానీ ఎప్పటికీ అన్యాయం గెలవదు, న్యాయమే గెలుస్తుంది. నీ అన్యాయానికి నువ్వు కటకటాల పాలు వెనుకల పోకపోతున్నా చూసుకో నా కొడక. ప్రతి ఒక్క గవర్నమెంట్ కి నేను తెలియజేయండి ఏమనగా, ఈ రోజు నేను న్యాయంగా పోవాలని కేసు పెట్టినందుకు, ఈ రోజు నాకు ఒక న్యాయం చేసినందుకు పిఎస్ వాళ్ళకి, పోలీస్ నంబర్లకి, మీడియా మిత్రులకి, ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కోరుకుంటున్నాను.
అంటే
సో అంటే మీకు ఇట్లా ఈ విధంగా సపోర్ట్ చేసి అఘోరిని జైల్లో పెట్టించేదాకా వదలట్లేదు కదా, మీకు మీద ఏమైనా థ్రెటింగ్ అలాంటిది ఏమైనా జరిగిందా?
ఏం లేదండి, ఇలాంటి వాళ్ళ
బెదిరింపు కాల్స్ ఏమైనా వచ్చాయా?
అంటే అఘోరి బెదిరియలే.
చాలా వచ్చినాయి. స్టార్టింగ్ నుంచి నాకు కాల్స్ వచ్చినాయి. మీడియా వాళ్ళకు నీకు కూడా చెప్పినా కదా అప్పుడు మీడియా వాళ్ళకి ప్రతి ఒక్కరు చెప్పాను. కానీ ఇలాంటి వాళ్ళకి కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకనంటే ఈ రోజు ఒక ఫోన్ కాల్ చేసి బెదిరించేందుకు మేము ఆపేస్తే ఇలాంటి ఆడపిల్లల బతుకులు ఇంకెంతమంది అన్యాయం అయిపోతున్నారు. కానీ ఈ రోజు మేము ఎదిరించి ఈ రోజు మేము న్యాయం చేస్తాం. కానీ ప్రతి ఒక్కరికి అదే చెప్తున్నాను, ఎవరైనా సరే బెదిరించారని వెనకమెట్టు మనం ఎక్కామనుకో, ఆడు కాళ్ళ కింద వేసే తొక్కేస్తాడు.
మనం ధైర్యం చేసి ముంగటికి అడుగు పెడితేనే మనకు ధైర్యం వస్తది. రేపటి దాని ప్రతిఫలం మనకు వస్తుంది నాన్న. ప్రతి ఒక్కరు చెప్తాను, ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేయకండి. కావాలంటే వాళ్ళ కాళ్ళు మొక్కుతాను. ఇలాంటి ఆడపిల్లల బాధ, ఒక వాళ్ళ అమ్మ నాన్న పడుతున్న ఒక కృంగిపోయి ఇలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి వాళ్ళు ఎంత బాధపడుతున్నారో మనకు తెలుసు. అటువంటి వాళ్ళకి మాత్రం ప్లీజ్ హెల్ప్ చేయండి. ఇలాంటి అఘోరా అని చెప్పి డూప్లికేట్ వచ్చిన వాళ్ళకి మాత్రం శిక్షించండి. ఒక సనాతన ధర్మం మనం కాపాడే విలువ ఉంది. అదే తప్పు చేసిన వారు శిక్షించే హక్కు కూడా ఉంది నాన్న. ప్రతి ఒక్కరు అలాంటి వాళ్ళని మాత్రం శిక్షించండి.
ఇప్పుడు అసలు కోర్టులో ఏం జరుగుతుంది అంటున్నారు? కోర్టులో హాజరుపరిచిన తర్వాత ఏం జరగచ్చు?
కోర్టులో ఆధారపరిచినాక కూడా నేను చెప్తున్నాను, న్యాయం అయితే ప్రతి ఒక్కరికి న్యాయమే. కానీ ఇలాంటి అన్యాయం చేసిన వాళ్ళకి మాత్రము లా ప్రకారంగా ఏవైతే చేస్తారో ప్రతి ఒక్కటి లెక్క పెట్టుకుంటూ చేయాలి. కానీ దాన్ని మాత్రం చిన్న చూపు చేసుకుంటే వాడిని బయటకు ఇష్టపెడితే మాత్రం ప్రతి ఒక్క కమిటీ ఒక్కటైతే నాన్న చూసుకోండి. ఈ రోజు న్యాయంగా పోయినామని ఊరుకుంటున్నాం, కానీ అన్యాయం దిగాలంటే రెండు నిమిషాలు కాదు మాకు. అన్యాయం అనేది అప్పుడు తెలుస్తుంది, చూసుకోండి. వాడిని మాత్రం బయటకు ఇచ్చిన తర్వాత మర్యాద ఎవరికైనా దక్కదు, ఎలాంటి వాళ్ళైనా సరే బరాబరిగా.
అంటే ఇంకొకటి, ఇలాంటి దేవుళ్ళ పేర్లు చెప్పుకొని ఇలాగ చాలా మంది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ షిగాలని లేదంటే ఇలా అఘోరీలు అని చెప్తున్నారు.
అంటే కోర్టు
ఇట్లాంటి హిందూ ధర్మాన్ని దేవుళ్ళని అడ్డు పెట్టుకుని వచ్చే వాళ్ళకి నెక్స్ట్ ఏం చేస్తారు?
అమ్మా నేను కూడా శిగమూగుతామ్మా, నేను కూడా పొద్దుగాల పండగలు చేస్తాను, నేను కూడా బోనాలు ఎత్తుకుంటా. కానీ మా ధర్మం అనేది మాకుంది, అధర్మంగా మేము పోలేదు. అధర్మంగా ఎవరైతే పోతారో వాళ్ళకి మాత్రం గవర్నమెంట్ ప్రతి ఒక్కరు శిక్ష చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అదే విధంగా ఇప్పుడు ఏదైతే ఈ రోజు కోర్టుకు తీసుకోబోతున్నారో శ్రీనివాస్ ని, ఆ టైంలో వర్షిని నాతోనే ఉంటుంది, నేను వర్షిని పెళ్లి చేసుకున్నా అని చెప్పి చెప్తున్నాడు. అంటే ఏంటి, ఇప్పుడు జైలుకు పోయినా కూడా వర్షిని వదలనని ఎందుకు అంటున్నాడు?
అమ్మా ఎంత భార్యాభర్తలైనా ఎంత ఏదైనా కానీ ఇద్దరిని ఒక దగ్గర ఏ లా కానీ ఒప్పుకోదు.
ఉమ్.
ప్రతి ఒక్క లాలో కూడా ఒక్కొక్క పాయింట్ చెల్లదు.
ఫస్ట్ ఆ పెళ్ళే చెల్లదు కదా.
అసలు లా ప్రకారం కూడా పెళ్లి చెల్లదు.
ఉమ్.
దానికి ఒక ప్రూఫింగ్ లేదు, ఏం లేదు. ప్రూఫ్ ఉన్నా కానీ అసలు గురువు తల్లి పెళ్లి చేసుకోవడం ఇది అన్యాయం.
ఉమ్.
దీనికి కూడా ఒక శిక్ష చేయాలని మనస్ఫూర్తిగా గవర్నమెంట్ కోరుకుంటున్నాం. లేకపోతే అనుకో ఇలాంటివి ఎన్నో జరిగి రేపటి నాడు తండ్రి పిల్లల్ని చేసుకునే కాలం వస్తుంది. చూసుకోండి, చూసుకొని ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.